ఆమోదించండి. తెలంగాణ భూములు అమ్మగా వచ్చిన వేల కోట్ల రూపాయల నుండి gulf బాధితులను ఆదుకోవడం కొరకు వెంటనే ప్రభుత్వం 500 కోట్ల నిధులు ఏర్పాటు చేయాలి, విడుదల చేయాలని చెప్పి ఈ మహాసభ డిమాండ్ చేస్తూ ఉన్నది. gulf బాధితులై మరణించిన వ్యక్తుల కుటుంబానికి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం వెంటనే చెల్లించాలని ఈ మహాసభ డిమాండ్ చేస్తూ ఉన్నది. గల్ఫ్లో ఉన్న తెలంగాణ ఎన్ఆర్ఐల పిల్లలకు స్థానికులుగా పరిగణించి కేరళ ప్రభుత్వం ఏ విధంగా ఇస్తుందో ఆ విధంగా విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఈ మహాసభ డిమాండ్ చేస్తూ ఉన్నది. గల్ఫ్లో చనిపోయినటువంటి వాళ్లకు, ఆత్మహత్య చేసుకున్న వాళ్లకు, డబ్బుల లేక తిరిగి రాలేని వాళ్లకు ఆదుకోవడానికి, స్వదేశం రావడానికి గల్ఫ్లో రాష్ట్ర ప్రభుత్వ సెల్ కూడా మానిటరింగ్ సెల్ను వెంటనే ఏర్పాటు చేయాలని ఈ మహాసభ డిమాండ్ చేస్తూ ఉన్నది.